3, 2, 1, 0.
Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్ అప్డేట్స్ చూద్దాం.
ఇంటి ముందు పార్క్ చేసి ఉన్న మోటార్ సైకిళ్లను దొంగతనం చేస్తున్న ముఠాను నెల్లూరు జిల్లా కోవూరు పోలీసులు అరెస్టు చేశారు. నెల్లూరు, తిరుపతి జిల్లాలకు చెందిన పలు పోలీస్ స్టేషన్ల పరిధిలో ముగ్గురు మోటార్ బైకుల దొంగలను అరెస్టు చేసి వారి నుండి 15 మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నామని నెల్లూరు రూరల్ డీఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు.
చెందిన బైక్స్, అలానే నెల్లూరు రూరల్ పిఎస్కి సంబంధించిన బైక్స్, అలానే బుచ్చి, ముత్తుకూరు, నెల్లూరు టౌను, కాళహస్తి, అలానే తిరుపతి జిల్లాకు సంబంధించినవి మొత్తం నెల్లూరు జిల్లాకి సంబంధించి 11 బళ్ళు, అలానే నెల్లూరు జిల్లాకు సంబంధించిన ఒక 4 బళ్ళు, మొత్తం 15 బళ్ళని మా కోవూరు సి గారి ఆధ్వర్యంలో ఉన్న team, CCS team plus Kovur SC గారి టీము, వీటి గురించి ఇన్ఫర్మేషన్. కోవూరుకి చెందిన ముగ్గురు ముద్దాయిలు గంధంశెట్టి రవీంద్ర, షేక్ కరీముల్లా, కడిముడి నాగరాజు, ఈ ముగ్గురిని అదుపులో తీసుకుని ఇంట్రాగేట్ చేయడం జరిగింది. వీరి దగ్గర నుంచి వీరి కన్ఫెషన్ స్టేట్మెంట్ బేస్ చేసుకుని 15 బళ్ళు వీళ్ళు థెఫ్ట్ చేసిన వేరియస్ ప్లేసెస్లోనే 15 బళ్ళు, అవి స్కూటీసు పరుచుకొని ఈ ముగ్గురిని ఈరోజు రిమాండ్ చేయడానికి రెడీ చేయడానికి అయి ఉన్నారు. తర్వాత ఈ 3 బళ్ళు ముగ్గురు అఫెండర్స్ కలిసి టోటల్ 15 వెహికల్స్ని స్వాధీనపరచుకున్నారు వీళ్ళ దగ్గర నుంచి వీళ్ళ కన్ఫెషన్ బేస్ చేసుకుని. ఈ సందర్భంగా ముఖ్యంగా చెప్పడం ఏంటంటే, ఈ టూ వీలర్ అఫెన్సెస్ మెయిన్ ఇళ్ల ముందు పెట్టి ఇంటి యజమానులు నిర్లక్ష్యంగా కొంత కావచ్చు, కొంత జాగ్రత్తలు తీసుకోవడంలో కొంత అలసత్వం కావచ్చు, వీటి వల్ల అఫెన్సెస్ జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, టూ వీలర్ అఫెన్సెస్ జరగకుండా ఉండాలంటే ఇంటి యజమానులు ఇంటి లోపల పెట్టుకొని దానికి ప్రాపర్ లాకింగ్ సిస్టమ్ పెట్టుకుంటే అఫెన్సెస్ జరగకుండా ఉంటాయి. ఎందుకంటే ఎంతో కష్టంతో మా కోవూరు సిఐ గారు, ఎస్ఐ గారు ఆధ్వర్యంలో ఉన్న క్రైమ్ పార్టీ ఈ 15 బళ్ళని స్వాధీనపరచుకోవడం ద్వారా ఈరోజు మా ఎస్పీ గారు వారందరినీ అభినందనలు తెలియజేయడం జరిగింది. వీరందరికీ రివార్డును ప్రకటించడం జరిగింది. మంచి ఎఫర్ట్స్ చేసినందుకు ఎస్పీ గారు, వీరి మా కోవూరు సిఐ గారు, అలానే కోవూరు ఎస్ఐ గారు క్రైమ్ పార్టీని అభినందిస్తూ రివార్డు ప్రకటించడం జరిగింది. వీళ్ళ ఈ ముగ్గురు ముద్దాయిల్ని ఈరోజు మ్యాజిస్ట్రేట్ ద్వారా హాజరుపెట్టి రేపు మార్నింగ్ కల్లా రిమాండ్ చేయడం జరుగుతుంది. Thank you.
నాలో వెలిగే దీపం నీ చిరునవ్వు చిందే రూపం.
నిజం చెప్పవే పిల్ల, ఎలాగుంది వేళ, నీకెలాగుంది వేళ?
ఏది చూసినా ఏమి చేసినా ఏదోగా ఉంది.
ఏమి చెప్పనే పిల్ల, భలేగుంది వేళ, ఆహ భలేగుంది వేళ.
ఏమి చెప్పనే పిల్ల, భలేగుంది వేళ, ఆహ భలేగుంది వేళ. ఇన్నాళ్ళు ఈ వలపే మాయే,
నీ కన్నుల్లో ఈ మెరుపే మాయే.
కరువాయే. తరరరరరా. ఇన్నాళ్ళు ఈ వలపే మాయే.
रसू भाई कैसे हो? बहुत दिन हो गया तुमको देख के। नाम याद है ना? किशोर गुरुकुला, जनसेना पार्टी, पवन कल्याण फॉलोयर।
ప్రసన్న భాయ్ బహుద్దీన్ హో గయా తుమే దేక్కే అంటూ జనసేన నేత గునుకుల కిషోర్ మాజీ మంత్రి కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిపై ధ్వజమెత్తుతూ వయసు మళ్లింది, ఇక రాజకీయాలకు దూరంగా ఉండమంటూ సలహా ఇచ్చారు. పైగా ప్రస్తుత ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతమ్మ పాలనలో నియోజకవర్గం చాలా ప్రశాంతంగా ఉందంటూ కితాబిచ్చేశారు. తిరుమల లడ్డూ కల్తీ వివాదంపై పార్టీ ఇచ్చిన పిలుపుతో జన్నవాడ కామాక్షమ్మ దేవస్థానంలో నవగ్రహ శాంతి హోమం చేసిన అనంతరం గునుకుల కిషోర్ మీడియాతో మాట్లాడుతూ కోవూరు మాజీ ఎమ్మెల్యేపై సెటైర్లతో విమర్శలు చేశారు.
నేను కిషోర్ గునుకుల, జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ రోజున దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా హిందూ ధర్మానికి భంగం కలిగింది. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మాట్లాడుతున్నారో అక్షరాల నిజం, సత్యం. లడ్డూ నిజంగా కలుషితం అయి ఉంటే ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే. మేము ఇతర మతాలను ఎవరిని, కులాలను కానీ మతాలను కానీ దూషించలేదు. కేవలం హిందూ ధర్మ పరిరక్షణ కోసమే పవన్ కళ్యాణ్ గారు పోరాడుతున్నారని మేధావులు, ప్రముఖులు ప్రశంసిస్తున్నారు. ఈ రోజున నేను భగవంతునిపై నమ్మకం కలిగి ఉన్నాను అని డిక్లరేషన్ ఇవ్వలేని ఒక ఎక్స్ సీఎం నాకు నోటీసులు ఇచ్చారు, మీరందరూ పూజ చేయండి అని నానా యాగి చేస్తున్నాడు. మాకు కావాల్సింది కూడా అదే. నిన్నటి రోజున నిజంగా వైసీపీ నాయకులు ధర్మ పరిరక్షణ జరగాలని, తిరుమల దేవస్థానంలో అపవిత్రమైన లడ్డూ విషయంలో న్యాయం జరగాలని కానీ ఖచ్చితంగా మీరు కానీ పూజలు చేస్తుంటే మేము కూడా అదే మాట్లాడుతున్నాం. మరే ఇతర వ్యాఖ్యలు చేయలేదు. ఖచ్చితంగా కూడా లడ్డూ అపవిత్రం చేసిన వారి పైన చర్యలు ఖచ్చితంగా ఉంటాయని మరొకసారి తెలియజేసుకుంటూ, రసూ భాయ్ कैसे हो? बहुत दिन हो गया तुमको देख के। नाम याद है ना? किशोर गुरुकुला, जनसेना पार्टी, पवन कल्याण फॉलोयर।
ప్రశాంతంగా ఉంది. ప్రశాంతమ్మ వచ్చిన తర్వాత కోవూరు నియోజకవర్గం అటుపక్క గ్రావెల్ తవ్వకాలు లేవు, ఇటుపక్క ఇసుక తవ్వకాలు లేవు, భూదందాలు లేవు, భూ ఆక్రమణలు లేవు, వైసీపీ పెత్తందారుల అజమాయిషీలు అసలే లేవు అని అనుకునే లోపల వచ్చేసారు పవన్ ప్రసన్న గారు. బహుత్ దిన్ హోగా ఆప్కో దేఖ్కే, పద్ధతిగా ఉంటే బాగుంటుంది. వచ్చి రాగానే అది ఇది అని మాట్లాడడం కరెక్ట్ కాదు. జనసేన పార్టీలోకి మీరు ఏదో వస్తున్నారని చెప్పి ఎవరో అనుకుంటున్నారు. ఇటువంటి వారిని పవన్ కళ్యాణ్ గారు రాణిస్తారా అనేది మాకు మాత్రం సందేహమే. ఎందుకంటే మీరు చేయని అవినీతి లేదు. కోవూరు నియోజకవర్గంలో నైట్ ఆర్టిస్ట్ అంటే రాత్రి కళాకారుడు ఎవరు అనేది మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మీరు కూడా ఎన్నిసార్లు చెప్పాను, you two, మీరు కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అర్హత అస్సలు లేదు. ఇంట్లో వారిని క్షోభ పెట్టి అనేక సమయాల్లో మీరు చేసిన పలు కార్యక్రమాలు ప్రజలందరికీ తెలిసిందే. మీరు చేసే చేష్టలు, వయసుతో సంబంధం లేకుండా ఆడవారితో మీరు ప్రవర్తించే విధానాన్ని ప్రజలందరూ కూడా వ్యతిరేకించారు. తల్లి వయసున్న కాడి నుంచి చిన్న బిడ్డ కాడ దాకా కూడా మీ కోపం, మీ ఆరాటం, మీ ఆత్రం, మీ ఆవేశం, మీ పెడద్రం అన్నీ ప్రజలు చూసేశారు. ముసలితనం అయిపోయింది, ఇంకా మీకు రాజకీయాలు అవసరం లేదు. ఇంకా కోవూరులో ఉన్నారా అనుకున్న టైంలో ఎక్కడి నుంచో కోవూరుకు వచ్చారు, మీరు కోవూరులో లేరు. ఈరోజు ప్రజా ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సుభిక్షమైన పాలన కోవూరుకు అందిస్తున్నారు. క్లీన్ కోవూరు ధ్యేయంగా ప్రశాంతి మేడం గారు ముందుకెళ్తున్నారు. ఖచ్చితంగా కూడా అది సాధించి తీరుతారు. పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న పశ్చాత్తాప దీక్షకు మద్దతుగా గత 11 రోజులుగా నెల్లూరులో మేము చేస్తున్న మద్దతు పోరాటాల్లో భాగంగా ఈరోజు జొన్నవాడ కామాక్షమ్మ గుళ్ళో నవగ్రహాలకి శాంతి చేసి ఏదైతే తప్పు జరిగిందో ఆ తప్పు ప్రజలకు అంటకుండా ప్రజల్ని దీవించమని, కాపాడమని కోరుకోవడం జరిగింది. ఖచ్చితంగా కూడా దీని మీద సిట్ వేస్తున్నారు. ఎవరైతే దోషులున్నారో వాళ్ళందరూ కూడా శిక్ష పడే విధంగా పవన్ కళ్యాణ్ గారు పోరాడతారని కోరుకుంటున్నాను. ప్రసన్న గారికి ఒక వెల్విషర్గా మీకు ఒక మాట చెప్తున్నాను, దయచేసి కోవూరు నియోజకవర్గం వరకు చూడబాకండి, రాజకీయ సన్యాసం తీసుకోండి. మీకు రాజకీయం చేసే అర్హత ఇక లేదు. జై జనసేన, జై హింద్.